ప్రపంచ చరిత్ర మనకు తెలిసిన దానికంటే ఎన్నో రహస్యాలను దాచి ఉంచింది. కొన్ని నిజాలు మన ఊహకు కూడా అందనివి. సుడాన్లో ప్రాచీన కుష్ రాజ్యం ఈజిప్టుకు పోటీగా ఇనుము ఉత్పత్తిలో అగ్రగామిగా నిలిచింది. వారి లోహ సంపద ఈజిప్టుకు దీటుగా ఉండేది. ఆ పక్కనే పెరూలోని ఎల్ కారల్ అమెరికా ఖండంలోనే అత్యంత ప్రాచీన నాగరికత శతాబ్దాల క్రితమే ఖచ్చితమైన ఖగోళ పరిశీలనా కేంద్రాన్ని కలిగి ఉంది. యూరప్లో టర్కీలోని కప్పడోసియాలో భూగర్భ నగరాలు దాగి ఉన్నాయి. డెరిన్కుయు వంటి నగరాలు వేల మందిని ఆక్రమణల నుండి రక్షించాయి. మధ్య ఆసియాలోని పురాతన నాగరికతలు ఖనత్స్ అనే భూగర్భ జల వ్యవస్థను ఉపయోగించి ఎడారి ప్రాంతాలలో కూడా నగరాలను నిర్మించాయి. కాంగో రాజ్యం 17వ శతాబ్దంలో వాటికన్కు ఒక దౌత్య మిషన్ను పంపింది. ఒక ఆఫ్రికన్ రాయబారిని సమాన హోదాలో స్వీకరించారు. ఇది అప్పటి ప్రపంచ సంబంధాలకు ఒక నిదర్శనం. బ్రెజిల్లోని పాల్మరెస్ పోర్చుగీస్ దాడిని ఒక శతాబ్దానికి పైగా ఎదుర్కొన్న స్వేచ్ఛా బానిసల స్వయంపాలిత గణతంత్ర రాజ్యం. ఇది అణచివేతకు వ్యతిరేకంగా నిలిచిన ఒక అద్భుత గాథ. కోల్డ్ వార్ సమయంలో సోవియట్ యూనియన్ ఆర్కిటిక్ మంచు కింద రహస్య పరిశోధనా కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఇవి ఇటీవల బహిర్గతమయ్యాయి. అజ్ఞాత జల ప్రవాహాలను అన్వేషించాయి. ఆస్ట్రేలియన్ ఆదివాసుల అలిఖిత భూ నిర్వహణ పద్ధతులు, వారి పర్యావరణ పరిజ్ఞానం ఆధునిక కాలంలోనే గుర్తించబడింది. వారి జ్ఞానం శతాబ్దాల ముందుంది. చైనాలోని సాంగ్ డైనాస్టీ శతాబ్దాల క్రితమే ఫైర్ లాన్సెస్, గన్పౌడర్ ఆయుధాలు ఉపయోగించింది పశ్చిమ దేశాల కంటే ముందుగానే. మనకు దగ్గరలో 18వ శతాబ్దం చివరలో టిప్పు సుల్తాన్ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఇనుము కేస్ట్ రాకెట్లను ఉపయోగించాడు. రాకెట్ టెక్నాలజీకి మార్గదర్శకుడయ్యాడు. ఈ రహస్యాలు ప్రపంచ చరిత్రను సరికొత్త కోణంలో చూపిస్తాయి. మీకు మరిన్ని ఇలాంటి ఆశ్చర్యకరమైన రహస్యాలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.